Hey guys, welcome to my channel. So ఈ వీడియోలో అయితే bangkok లో ఏవే ప్లేసెస్కి వెళ్ళాలి, ఏమేం బాగుంటాయి అండ్ ఎంతెంత ఖర్చు అవుతుంది అని ఎవ్రీథింగ్ డీటెయిల్గా చెప్తున్నాను. సో మిస్ కాకుండా ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి. నేనైతే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి డిఎంకే ఎయిర్పోర్ట్ వరకు నేను బుక్ చేశాను. స్కై స్కానర్లో forty eight thousand up and down పడింది మనకి. డీప్గా డీటెయిల్స్ కావాలంటే ముందు వ్లాగ్ అయితే చూసేయండి. Three hours journey only. So నేనైతే స్కై స్కానర్లో బుక్ చేశానని చెప్పాను కదా. ఇంకా early morning direct flight book చేశాము. సో ఇది పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్ కల్లా మనం bangkok లో రీచ్ అయిపోతాం. టూ పిఎం మనకి చెక్ ఇన్ ఉంటుంది bangkok లో. సో చూసుకొని జాగ్రత్తగా ఫ్లైట్స్ అనేవి బుక్ చేసుకోండి. దిగిన వెంటనే సిమ్ అయితే తీసుకోండి, అన్లిమిటెడ్ డేటా ఉండేది. గ్రాబ్ అనే యాప్ అయితే వేసుకోండి. మీకు అది అన్నిటితో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ రేట్కే మనకు అన్నీ వస్తాయి. క్యాబ్స్, బైక్స్, టుక్ టుక్స్ని అయితే అస్సలు నమ్ముకోకండి, డబ్బులు బాగా తినేస్తారు. ఇక్కడ నుండి బయటికి రాగానే మనకి బస్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Khao san రోడ్కి ఫిఫ్టీ బాత్ పర్ పర్సన్ అనమాట. ఒక ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్ పడుతుంది ఇక్కడ ఎయిర్పోర్ట్ నుండి khao san రోడ్కి వెళ్ళడానికి ఆ బస్సెస్. నేనైతే అగోడా అండ్ మేక్ my ట్రిప్లో రెండు చెక్ చేసుకుని ఏ తక్కువ రేట్ ఉందో చూసి నేను రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాను. అండ్ నా ఆరిజిన్ పాయింట్ వచ్చేసి khao san road. So దానికి ఫైవ్ హండ్రెడ్ వన్ కిలోమీటర్ దగ్గరలో ఉన్న రూమ్స్ సెర్చ్ చేస్తే ఈ బెల్ల బెల్ల హౌస్ వచ్చింది. ఇదైతే మొత్తం ఫారినర్స్తో నిండిపోయి ఉంటుంది ఎప్పుడు కూడా. ఈ రోడ్ చూడండి ఎంత కలకలలాడిపోతుందో. అలాగే మనకి రూమ్ సిక్స్ హండ్రెడ్ పడింది పర్ డేకి. అండ్ బాత్రూమ్ మాత్రం కొంచెం కామన్ ఉంటుంది, బట్ ఎక్కడా కూడా అన్కంఫర్ట్ అనేది అనిపించలేదు. మనకి చిరుతిళ్ళు అంటే మర్మరాలు అవి ఉంటాయి, కానీ ఇక్కడేంటో మరి కోడిగుడ్లు, కీర దోశలు, ఇంకా వడియాలు ఇలాంటివి అమ్ముతున్నారనమాట. Ten baht, fifteen baht, twenty బాత్కి ఇవి అమ్ముతున్నారు. వీళ్ళకి ఇవి స్నాక్స్ అంట. ఇక్కడ వీడ్ అనేది లీగల్ అంట. సో ఎంత స్టాల్ వేసి కూల్ డ్రింక్లు అమ్మినట్టు అమ్మేస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, ఈ మొత్తం వీడ్సే, రకరకాల వీడ్స్ అమ్ముతున్నారు. మేమైతే bangkok లో బైక్ రెంటల్ తీసుకున్నాము. ఇదైతే త్రీ హండ్రెడ్ బాత్ పడింది. ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే వెయ్యి రూపాయలు ఫైన్. ఇంకా రెంటల్ తీసుకున్నాం కదా, రోడ్డు మీద తిరగాలి. డే వన్ bangkok లో క్యాబేజెస్ అండ్ కాండమ్ రెస్టారెంట్కి వచ్చేసాము. సో అక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం అన్నీ కూడా కాండమ్స్తో తయారు చేసిన రకరకాల ఫ్లవర్స్, థీమ్స్ అన్నీ మొత్తం కాండమ్స్తో చేసినవే ఉన్నాయి. ఫస్ట్ టైం నా లైఫ్లో ఇలాంటి ఒక రెస్టారెంట్ ఉంటుందని కూడా చూడడము. కానీ మంచి మెసేజ్ ఇచ్చారు. ది చాలా అవార్డ్స్ గెలుచుకుందంట ఈ రెస్టారెంట్. చూడండి, ఈ థీమ్స్ అన్నీ కూడా మొత్తం కాండమ్స్తో చేసినవే. Don't be shame be game అని ఇక్కడ మంచి బాగా పెట్టారు. అండ్ క్రిస్మస్ ట్రీ కూడా వాటితోనే చేశారా బాబు. నైట్ మనకి నైన్ ఆ టైం అయింది. ఇంకా మేమైతే ఐకాన్ సియామ్ మాల్కి వచ్చేసాము. ఫుడ్ కోర్ట్ చూసి నేను క్రేజీ అయిపోయాను. నేను నా లైఫ్లో ఎప్పుడు చూడని రకరకాల ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఈ ఐకాన్ సియామ్ మాల్లోనే చూశాను నేను. చూసారు కదా, ఇక్కడ అమీబా, పంది, మొసలి, రకరకాల మాంసం మీట్స్ అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. మీరైతే ఐకాన్ సియామ్ మాల్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. మిస్ అయ్యారంటే కనుక చాలా ఫీల్ అవుతారు. ఇంకా నైట్ ట్వెల్వ్ అవుతుంది. మేమైతే మా రూమ్కి నియర్ బై ఉన్న కౌసన్ స్ట్రీట్కి వచ్చేసాము. చూసారు కదా, ఫారినర్స్తో కలకలలాడిపోతుంది. మొత్తం క్లబ్స్, పబ్స్, మొత్తం ఇంకా స్ట్రీట్ ఫుడ్, ఎవ్రీథింగ్. ఈ రోడ్లో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే మొసలి మాంసం అమ్ముతున్నారు. అండ్ that lady boys ఎక్కువ ఉన్నారనమాట. వాళ్ళని పెట్టి క్లబ్స్ అవి నడిపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు వేసే డ్యాన్స్కి అట్రాక్ట్ అయ్యి ఫారినర్స్ వాళ్ళు చాలామంది ఇక వాళ్ళ పబ్స్కి అవి వస్తూ ఉంటారు. చూసారు కదా రద్దీ ఎలా ఉందో. ఇంకా నైట్ టూ అయిపోయింది. రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని పొద్దున్నే డే టూ bangkok లో సఫారీ వరల్డ్కి వచ్చాము. ఇది థర్టీ ఎయిట్ కిలోమీటర్స్. మేమైతే బైక్లో వచ్చాము. బైక్లో రూట్స్ ఏంటో కొంచెం తేడా తేడాగా చూపిస్తున్నాయి థాయిలాండ్లో. సో ఇదైతే three thousand two hundred bahts అయింది మా ఇద్దరికి కలిపి. ఈ చింపాంజీలు, ఈ గుర్రాలు, వీటి ఫీడింగ్ ఇవి ఇంట్రెస్టింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళండి, లేదంటే శుద్ధ వేస్ట్ ఇది. ఇందులో రెండు ఉంటాయన్నమాట, యానిమల్ సఫారీ ఒకటి, మెరీన్ పార్క్ ఒకటి. సో సఫారీ అనేది అవాయిడ్ చేయండి మ్యాక్సిమము, ఎందుకంటే శుద్ధ వేస్ట్ అది, మొత్తం బస్సులో తిప్పుతారు. ఈ మెరీన్ పార్క్ అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగో ఈ కోతులు మొత్తం ఇవన్నీ ఉంటాయి, రకరకాల యానిమల్స్. వీటిని పట్టుకొని వీటికి ఫీడ్ చేయడానికి, వీటితో ఆడుకోవడానికి డబ్బులు అడుగుతారు, ఫ్రీ అయితే కాదు. ఈ మంకీ చూసారు కదా, ఫైవ్ హండ్రెడ్ బాత్ దీన్ని ఫీడ్ చేయాలన్నా దీంతో ఆడుకోవాలన్నా. ఇది చూడండి చాలా రొమాంటిక్గా ఉంది కదా, మొత్తం దీన్ని భలే ట్రైన్ చేశారు ఏదేమైతేనే. ఈ సఫారీ వరల్డ్ మీద నేను సెపరేట్ వ్లాగ్ అయితే చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి మన యూట్యూబ్ ఛానల్లో ఉంది చూసేయండి. ఇక్కడతో మనకి ఈవినింగ్ ఫోర్ అయిపోయిందనమాట. ఇంకా బయటకు వచ్చేసి ఈవినింగ్ జేజే పెట్ మార్కెట్కి వచ్చాము. ఈ పెట్ మార్కెట్ ఏంటో కానీ చాలా వింతగా ఉంది. మన ఇండియాలో అయితే మామూలుగా కుక్కలు, పిల్లులు ఇలాంటి ఇలాంటి వాటిలో అయితే పెంచడం చూశాను నేను. పాముల్ని చాలా రేర్గా పెంచుతారు. బట్ బట్ ఇక్కడేంటో చాలా మందికి పాముల్ని పెట్టగా పెంచడం ఇక ఒక ఆనవాయితీ అనుకుంటా. మొత్తం ఏదో కుక్క పిల్లల్ని అమ్మినట్టు అమ్మేస్తున్నారు. bangkok వస్తే డెఫినెట్గా ఈ పెట్ మార్కెట్ ఒకసారి విజిట్ చేయండి. దీని మీద కూడా సెపరేట్ వ్లాగ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెళ్ళి ఒకసారి మన ఛానల్లో చూడండి. ఇక్కడ మనకి నైట్ అయిపోయింది, సెవెన్ థర్టీ అట్లా. ఆకలేస్తుంది బాగా. ఇంక ఈ ఫ్రూట్స్తోనే బతికేయాలి, ఎందుకంటే ఇక్కడ రైస్ అవి ఉండదు. ఈ స్టిక్కీ రైస్, ఫ్రూట్స్ మా మ్యాంగోస్లో పెట్టిస్తున్నారు. ఇవి కూడా చాలా బాగున్నాయి టేస్టీగా. కొబ్బరి బండాల తోటలు ఇక్కడ మా మ్యాంగో తోటలు బాగా ఉన్నట్టున్నాయి, ఎక్కువ ఇవే అమ్ముతున్నారు. ఇంకా bangkok లో డే టూ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అవుదామని అనుకున్నాం. ఎయిట్ అవుతుంది. మనమేమో ఫ్రెష్ అప్ అవుతున్నాం, వీళ్ళందరూ ఇప్పుడే రెడీ అయ్యి వైఆర్ బామ్లు అందరూ ఫారినర్స్ వాళ్ళందరూ బాగా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారు ఇంకా పబ్స్ కాట్లకి. మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి నానా ప్లాజాకి వచ్చాము. ఇక్కడ మొత్తం ఈ రోడ్డు అంతా కూడా లేడీ బాయ్సే, పొరపాటును కూడా అమ్మాయిలు అనుకోకండి, మ్యాక్సిమం వీళ్ళే ఉంటారు. అండ్ లోపలికైతే ఫోన్లు అవి అస్సలు అలౌ లేదు, ఎందుకంటే లోపల చాలా పబ్స్ ఉన్నాయి. ఆ పబ్స్ లోపల గర్ల్స్ అందరూ కూడా రెండే రెండు పీసులతో ఉంటారు బట్టలు. నాకైతే భయం అనిపించింది, ఇంకా బయటకు వచ్చేసాం మేమైతే. ఇంకా బయటకు వచ్చి బనానా రోటీ అయితే తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓన్లీ ఫిఫ్టీ బాత్స్ అంటే నూట ఇరవై రూపాయలు మన ఇండియన్ రూపీస్లో. చాలా బాగుంది టేస్టీగా, తప్పకుండా ట్రై చేయండి bangkok లో. ఇంకా డే టూ నైట్ అయితే నైన్ ఆ టైం అవుతుంది. మేమైతే ఏసియాటిక్ రివర్ ఫ్రంట్ అనేసి ఒక ప్లేస్ షాపింగ్కి వచ్చాము. ఇక్కడ అన్నీ కూడా కొంచెం అంటే మరీ తక్కువ రేట్స్ కాదు, అలానే మరీ కాస్ట్లీ కాదు, మీడియంగానే ఉన్నాయి. ఆరు వందలు ఏడు వందలు బాతులు చెప్తున్నారు, కానీ మన ఇండియన్ రూపీస్లో ఆరు వందలు ఏడు వందలు బాతులు అంటే పదహారు వందలు పదిహేడు వందలు కదా, అంటే కొంచెం ఎక్కువనే అనిపించింది నాకైతే కంపేర్ చేసుకుంటే. మా వాడైతే ఇదేదో బీటీఎస్ స్టైల్ అంటే టీ షర్ట్ కొన్నాడు. ఇది మూడు వందల యాభై బాతులు అంటే ఇంచుమించు ఎనిమిది వందల ఇరవై రూపాయలు అలా పడింది. లొకేషన్ అయితే బాగుంది, చాలా రకాల షాపింగ్స్ ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి bangkok లో. మేమైతే మళ్ళీ khao san road వెళ్ళామన్నమాట డే టూలో కూడా. సో చూడండి ఇక్కడ ముసలి మాంసం బార్బిక్యూ మాంసం లాగా అమ్మేస్తున్నారు పుల్లలు గుచ్చేసి.
డే త్రీ ఇన్ bangkok లో మేమైతే వాట్ అరుణ్కి గ్రాండ్ ప్యాలెస్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ ఈ కట్టడాలు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి, ఖచ్చితంగా మీరు మిస్ అవ్వకండి. ఇది five hundred baht per person, అంటే పన్నెండు వందలు పడుతుంది ఇంచుమించు పర్ పర్సన్కి లోపల ఓన్లీ ఎంట్రీకి. సో ఇక్కడ లోపలైతే చాలా రకరకాల టెంపుల్స్ ఉన్నాయి. ఇంకాని బోట్ రైడింగ్ కూడా అవైలబుల్ ఉంది. లోపల బుద్ధుడు టెంపుల్ చాలా అట్రాక్షన్ అనమాట. ఇక్కడ ఈ గంట కొడితే వచ్చే ధ్వని అయితే ఎంత పీస్ఫుల్గా ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందంటే వావ్. ఇంక ఈ టెంపుల్ చూసుకొని బయటకు వచ్చేసరికి మాకు త్రీ అయిపోయింది. ఇంకా స్నేక్ మ్యూజియంకి అయితే వచ్చేసాము. Per person two hundred baht, అంటే ఇంచుమించు five hundred rupees per person. ఇక్కడ నా లైఫ్లో ఎప్పుడు చూడలేనన్ని స్నేక్స్ అయితే చూశాను నేను. అండ్ ఫుల్ వీడియో కూడా నేను చేసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి విజిట్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ పాములకు సంబంధించిన చాలా ఎడ్యుకేషన్ అనేది చూపించారు. సో తప్పకుండా ఒక్కసారి విజిట్ చేయండి. చూడండి, పాముల్ని రకరకాల ట్యూబ్స్లో పెట్టేసరికి ఇదేమో పాము చర్మం అనమాట. స్నేక్ మ్యూజియం నుండి బయటకు వచ్చి ఇంటికి వెళ్ళే దారిలో అయితే ఈ టెంపుల్ కనిపించింది. అప్పటికి ఇది క్లోజ్ ఉండే, ఇంకా మేము జస్ట్ బయట నుండి ఫొటోస్ తీసుకొని వచ్చేసామన్నమాట. ముందే చెప్పాను కదా, డ్రైవింగ్ లైసెన్స్ ఇంటర్నేషనల్ లేకపోతే మన దగ్గర డబ్బులు వసూలు చేస్తారని. వెయ్యి బాతులు వసూలు చేశాడు, అంటే రెండు వేల రెండు వందలు మన ఇండియన్ రూపీస్లో అక్షరాల. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ ట్రాఫిక్ పోలీసులతో. నెక్స్ట్ వచ్చేసి బీటీఎస్ ట్రైన్ అనమాట. దీన్ని కూడా మేమైతే సరదాగా విజిట్ చేసాము. నిజంగా మనకైతే మెట్రోలో ఎలా వెళ్తామండి, తోపుకొని తోపుకొని వెళ్ళిపోతాం తోసుకొని. బట్ ఇక్కడ అస్సలు అలా కాదు, లైన్ అంటే లైనే. ఒక ట్రైన్ వచ్చాక ఎంతమంది పడితే అంతమంది ఎక్కుతారు, రిమైనింగ్ వాళ్ళు వెయిట్ చేస్తారు, నెక్స్ట్ ట్రైన్ ఎక్కుతారనమాట. ప్రతి రెండు మూడు నిమిషాలకు ఒక ట్రైన్ ఉంటుంది. నిజంగా వీళ్ళ డిసిప్లిన్కి చాలా నేనైతే ఫిదా అయిపోయాను. Bangkok day two evening what ప్రోకి అయితే వచ్చేసాము. ఇదైతే two hundred three hundred baht per person తీసుకున్నారు. లోపల చాలా బాగుంటుంది, బుద్ధుడు పడుకొని ఉన్నది ఉంటుంది, చాలా పొడుగు విగ్రహం ఉంటుంది. ఇది వేరే సెపరేట్ వ్లాగ్లో చూపిస్తాను. నెక్స్ట్ Bangkok డే త్రీ వచ్చేసి మేమైతే floating market and Maeklong market అయితే విజిట్ చేయడానికి వచ్చేసాము. మీరు ఎప్పుడైనా సరే సెపరేట్గా వెళ్ళకండి, ఎందుకైతే మేము చాలా మోసపోయామన్నమాట. మనకి నియర్ బై ప్యాకేజెస్ టూరిస్ట్ వాళ్ళు ఉంటారు కదా, షాప్స్లో అడగండి, నైన్ హండ్రెడ్ బాతులు తీసుకుంటారు పర్ పర్సన్. సో ట్రావెలింగ్ వెళ్ళడానికి రావడానికి కూడా మొత్తం వాళ్ళే చూసుకుంటారు. మేమైతే ఐదు వందల బాతులు ఇచ్చి మరీ ఒక క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాము. మాకు మళ్ళీ అక్కడ నుండి సెపరేట్గా రెండు వేల రెండు వేల బాతులు ఛార్జ్ చేశారు. అంటే ఇంచుమించు మా ఇద్దరికి కలిపి పదివేలు అయినాయి అనమాట. బట్ ఇవంతా వేస్ట్. తొమ్మిది వందల బాతులు ఇస్తే టూరిస్ట్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు తీసుకొని వెళ్ళి తీసుకొని వస్తారు. లోకల్ క్యాబ్ డ్రైవర్ మాట నమ్మి మేము వెళ్ళామన్నమాట. చాలా మోసపోయాము. జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. బట్ ఇదేమంత ఆహా ఊహా అద్భుతం అన్నట్టు ఏం లేదు. లేదు వెళ్ళాలి అని అనుకుంటే కనుక మార్నింగ్ టైం మాత్రమే వెళ్ళండి. నైట్ సెవెన్ అయిపోయింది రూమ్కి వచ్చేసరికి. ఇక్కడ చికెన్ థాయ్ ప్యాడ్ బాగా ఫేమస్ అంటే ట్రై it once.
జస్ట్ ఫిఫ్టీ బాత్స్ అంతే. ఫ్లోటింగ్ మార్కెట్లో మాకు జరిగిన మోసానికి ఇంకా చిరాకు వచ్చి మా రూమ్ పక్కనే మసాజ్ చేయించుకున్నాము. త్రీ హండ్రెడ్ థాయ్ బాట్స్ ఒక వన్ అవర్కి పర్ పర్సన్. నాకు మసాజ్ చేసింది ఈమెనే. చాలా బాగా రిలాక్సేషన్ అనిపించింది నాకైతే. కాస్త రిలాక్స్ అయిపోయాక చైనా టౌన్కి వచ్చేసాము. చైనా టౌన్ గురించి సెపరేట్ వ్లాగ్ అయితే చేస్తున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఈ వీడియోస్ అన్నీ కూడా వస్తాయి ఫ్యూచర్లో. ఇక్కడ మొత్తం ఎక్కువ చైనా వాళ్ళే ఉన్నారు. అండ్ వాళ్ళు తినే ఫుడ్ ఏంటి అండ్ ఆ రకరకాల సీ ఫుడ్స్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. అవన్నీ ఈ వ్లాగ్లో నేను కవర్ చేయబోతున్నాను, తప్పకుండా చూడండి. ఇంకా డే ఫోర్ వచ్చేసి bangkok లో బిగ్ బుద్ధ టెంపుల్కి అయితే వచ్చాము. ఇది ఫ్రీ అనమాట ఎంట్రీ. khao san road నుండి లెవెన్ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంది. వీళ్ళు చూసారు కదా, ఫ్రెష్గా ఇప్పుడే ట్రైన్ అవుతున్న మాంక్స్ అనమాట. బుద్ధుడిలో లీనమైపోతూ బుద్ధుడి పూజలు మాత్రమే చేసుకునే ఫ్రెష్ మాంక్స్ అనమాట వీళ్ళు. వీళ్ళతో కూడా నేను కాసేపు మాట్లాడి ఫొటోస్ అవి తీసుకున్నాను. లోపల టెంపుల్ అయితే ఇలా ఉంది. మొత్తం బుద్ధుడి విగ్రహం చూసారు కదా ఇక్కడ ఎలా ఉందో, బిగ్ బుద్ధ టెంపుల్ లోపల విగ్రహం. అక్కడ నుండి మేమైతే క్లాంగ్ టై మార్కెట్కి వచ్చేసాము. ఇక్కడ పంది కప్పల్ని లైవ్గా కోస్తున్నారు. ఫుల్ వీడియో పెడతాను, తప్పకుండా చూడండి, అస్సలు మిస్ అవ్వదు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఈ వీడియో. ఇది నా ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్ కాబట్టి నేను నా లొకేషన్ నుండి ఎంత దూరం ఉంది, ఏమేమి చూడాలి అన్నీ ఇలా నోట్ ప్యాడ్లో రాసి పెట్టుకున్నాను. bangkok లో చూడవలసిన మొత్తం ప్లేసెస్ ఇవే. మీకు టైం ఉంటే మొత్తం విజిట్ చేయండి. ఓన్లీ బోల్డ్ లెటర్స్తో మార్క్ చేసినవి మాత్రమే మేము తిరిగాం. bangkok లో ఫోర్ డేస్ మా itinerary అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ప్రతిదీ కూడా ఫుల్ వీడియో పెడుతున్నాను, తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.